భారత్ మాతాకీ జై. దేవుడు అంటే నిర్వచనం తెలుసుకుందాం. Sanatana Dharma ప్రకారం దేవుడు అనేది అనేక పార్శ్వాలను కలిగి ఉన్న మరియు వివిధ రూపాలలో పొందుపరిచిన సూత్రం. దేవుడు అంటే ఒక సార్వభౌమ శక్తి, సర్వత్రా విస్తరించిన అజ్ఞేయమైన ఆత్మతత్వం. ఈ తత్వం సృష్టి, స్థితి, లయం వంటి మూడు ప్రాముఖ్యమైన అంశాలను నడిపించే ప్రామాణిక శక్తి అని Sanatana Dharma విశ్వసిస్తుంది. ఇలాంటి శక్తి అంతర్యామిగా భక్తుల ఆరాధనకు సమానంగా ఉంటుంది. ఆధ్యాత్మిక జీవన విధానానికి మూలాధారంగా నిలుస్తుంది. దేవుడు సనాతన ధర్మంలో పునాది. Sanatana Dharma ప్రకారం దేవుడు అంటే పరమతత్వం, దివ్యమైన సత్యం, జ్ఞానం మరియు ఆనందం. దేవుడు అనే పదం సంస్కృతంలోని దివ్ అనే మూల పదం నుండి వచ్చింది. దాని అర్థం ప్రకాశం, వెలుగు లేదా దివ్యత్వం అని భావించవచ్చు. ఈ పరమతత్వం సర్వాంతర్యామిగా మరియు సకల ప్రాణులలో అణువణువులో ఉంటుందని భావిస్తారు. దేవుడు వివిధ రూపాలు మరియు అవతారాలు. సనాతన ధర్మంలో దేవుడు ఒకే తత్వం అయినా సమిష్టిగా విశ్వవ్యాప్తమయి విభిన్న రూపాలు, పేర్లు, స్వరూపాలను అవతారంగా ధరించి భక్తుల ఆశయాలను తీర్చటానికి పునరావృతమవుతాడని చెప్పబడింది. వివిధ అవతారాలు భక్తులకు అత్యంత సాన్నిహిత్యంగా ఉండే ప్రాతినిధ్యం, లౌకిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలను సాధించటం కోసం కూడా ఉంటాయి. సనాతన ధర్మంలో దేవుని లక్షణాలు. Sanatana Dharma ప్రకారం దేవుని లక్షణాలు పరమార్థంలో సార్వత్రికం, సర్వజ్ఞత, సర్వశక్తిమంతం, నిత్యం నిలిచిన స్వరూపం. దేవుని జ్ఞానాన్ని సత్యం, జ్ఞానం, ఆనందం అనే మూడు స్వరూపాలుగా భావిస్తారు. ఒకటి సత్యం. దేవుడు ఎప్పటికీ స్థిరమైన, మార్పు చెందని సత్యంగా ఉంటుంది. రెండు జ్ఞానం. దేవుడు సంపూర్ణ జ్ఞాన స్వరూపం, అనేక రకాల ప్రాపంచిక, ఆధ్యాత్మిక సత్యాలకు మూలాధారంగా నిలుస్తుంది. మూడు ఆనందం. దేవుడు పరమానంద స్వరూపం, ప్రతి జీవాత్మలో ఉండే దైవికతకు మూలం. దేవుడు మరియు ధర్మం. Sanatana Dharma ప్రకారం ధర్మం అంటే సాధారణంగా నైతిక సూత్రాలను, సత్యాన్ని, న్యాయాన్ని మరియు ప్రవర్తన నియమాలను సూచిస్తుంది.
దేవుడు ధర్మాన్ని స్థాపించి దానికి ప్రతీకగా నిలుస్తాడు. ఈ విధంగా దేవుడు సృష్టికర్తగా మాత్రమే కాకుండా ధర్మాన్ని స్థాపించటం ద్వారా జీవాత్మల రక్షణకర్తగా కూడా వ్యవహరిస్తాడు. అంతేకాకుండా సనాతన ధర్మంలో తల్లిదండ్రులను దైవ సమానులుగా భావిస్తారు. దేవుడు మరియు కర్మ సిద్ధాంతం. Sanatana Dharma ప్రకారం కర్మ సిద్ధాంతం ద్వారా ప్రతి చర్యకు ప్రతిఫలం ఉంటుంది మరియు ఆ కర్మల ప్రాతిపదికగా దేవుడు దైవిక నీతిని అనుసరిస్తాడు. దేవుడు మరియు భక్తి మార్గం. భక్తి అంటే దేవునిపై ప్రేమ, శ్రద్ధ, విశ్వాసం. సనాతన ధర్మంలో భక్తి ఒక ముఖ్యమైన మార్గం. ఇది మనస్సు, ఆత్మ, దైవికతను శ్రద్ధగా ఆకట్టుకోవటానికి ఉపయోగపడుతుంది. ముగింపు. దేవుడు సర్వాంతర్యామి మరియు విశ్వవ్యాప్తత. సనాతన ధర్మంలో దేవుడు అంతర్యామిగా సర్వప్రాణులలో సృష్టి అంతటా ఉంటాడు. చివరిగా ఒక్క మాట. Sanatana Dharma ఈ సృష్టికి ఏకైక రక్షణ ఇస్తుంది. భగవద్బంధువులకు మనవి. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే చేయగలరు. అదేవిధంగా ఈ సమాచారం పది మందికి తెలియచేయుటకు షేర్ చేయగలరు. శ్రీకృష్ణ పరమాత్మకు జై. జై హింద్.